Hi friends, మీరు మీ కోళ్ళని అమ్మాలి అనుకుంటే ఇందులో కనిపించే వాట్సాప్ నెంబర్కి మీ కోళ్ళ ఫొటోస్ అండ్ వీడియోస్ పూర్తి డీటెయిల్స్ పంపించండి. అలాగే కోళ్ళు కొనేవాళ్ళు తగిన జాగ్రత్తలు పాటించండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో కనిపిస్తుంది కదా, కీరి కలర్ సంబంధించిన పుంజుకు దిగిన 11 పిల్లలు అమ్మకానికి ఉన్నాయి. మంచి కలర్స్ ఉన్నాయి. ఈ పిల్లల వయసు వచ్చేసి 25 రోజులు. అలాగే వీటి Address వచ్చేసి Anantapur, Anantapur లోకల్. మంచి లాంగ్ టైల్ సంబంధించిన పిల్లలు, మంచి కలర్స్ ఉన్నాయి. వీడియోలో చూడండి, మంచి లాంగ్ టైల్ సంబంధించిన పిల్లలు. అలాగే వీటి ధర వచ్చేసి ఒక్క పిల్ల ధర 550 రూపాయలుగా చెప్పడం జరిగింది. ఇది ఖచ్చితమైన ధర. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు టైటిల్లో ఇచ్చిన మొబైల్ నెంబర్కి ఫోన్ చేసి మిగతా వివరాన్ని కనుక్కోండి friends. Okay friends, thank you.